ఇంకో మాట కూడా నేను చెప్పనా? అసలు మనల్ని ఒక స్థితిలో, ఒక పరిస్థితిలో, ఒక ఉన్నతమైన స్థితిలో లేదా ఒక కార్యము జరిగే చోట దేవుడు మనల్ని నిలబెట్టాలంటే ఆ అర్హత మనకు ఉండాలి. నిలబడే అర్హత ముందు మనకు ఉండాలి. ఎస్తేరమ్మకి ఏ అర్హత ఉంది? డబ్బు లేదు, ఆస్తి లేదు, అనుకో నాన్నోళ్ళు ఎవరు కూడా లేరు, పోనీ పలుకుబడి ఉన్నోళ్ళు లేరు. ఏముంది అర్హత ఎస్తేరమ్మకి? ఆమెకున్న ఒకే ఒక అర్హత ఏంటో తెలుసా? ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉంటుంది. అదే ఆమె అర్హత. స్తోత్రం చెప్పండి. మరి మనకున్న అర్హత ఏంటి? నచ్చితే ప్రార్థన చేస్తాం, నచ్చకపోతే ప్రార్థన మానేస్తాం. ఇది మనకున్న అర్హత. నచ్చితే దేవుడి పని చేస్తాం, నచ్చకపోతే దేవుడి పని మానేస్తాం. ఇది మన అర్హత. నచ్చితే మందిరానికి వస్తాం, నచ్చకపోతే మందిరం మానేస్తాం. ఇది మన అర్హత. ఆదివారం ఏదన్నా ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళిపోతాం, మందిరం వచ్చి ఆదివారం వస్తాం అనుకుంటాం. ఇది మన అర్హత. మరి ఏ అర్హత చూసి దేవుడు మనల్ని ఆశీర్వదించాలి? ఎస్తేరమ్మను ఆశీర్వదించాడు ఎలాగో తెలుసా? అనాథగా ఉన్నామని. ఎందుకు చేసావు ప్రభు అంటే ఎస్తేరమ్మకున్న అర్హత ఏంటో తెలుసా? కష్టం వచ్చినా కష్టము రాకపోయినా ప్రార్థన విడిచిపెట్టలేని యోధురాలావిడ. స్తోత్రం చెప్పండి గట్టిగా.